హాయ్ అండి అందరికీ. ఈ జాక్ మిషన్ మనం కొనేటప్పుడు ఈ పాదం వస్తుంది అనమాట. ఈ బ్లాక్గా ఉంది ఏంటి అంటే మన చెయ్యి పడకుండా ప్రొటెక్షన్, స్పీడ్గా వెళ్ళినప్పుడు మన చెయ్యి దాంట్లో పడకుండా, వేలు దాంట్లో పడకుండా ఇది ఇస్తారనమాట. నేను అది కాదని చెప్పేసి ఇంకో ఇంకో పాదం తీసుకున్నాను. ఈ పాదం మీరు అబ్జర్వ్ చేస్తే పైపింగ్ వేసుకోవడం కోసం రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ రెండు వైపులా మనం పైపింగ్కి ఇలా రౌండ్ వస్తుంది కదా స్పేస్, అలా వచ్చిందనమాట. దీనికి ఏంటి అంటే ఈ పాదానికి మనము కొంతమందికి లెఫ్ట్ సైడ్ పైపింగ్ అలవాటు ఉంటుంది, కొంతమందికి రైట్ సైడ్ అలవాటు ఉంటుంది. అలా అని చెప్పేసి ఈ పాదానికి right side left side right side రెండు వైపులా వేసుకోవచ్చు అనమాట. నేను ఎలా చేశాను అంటే ఇలా పెట్టేసి అటు ఇటు మన ఎఫెక్ట్స్ ఫ్లెక్సిబుల్ ఇలా ఇలా మూవ్ చేసేసుకోవచ్చు. అక్కడ స్క్రూ ఉంది, అది తీసేసుకొని మీకు ఎటు కావాలంటే అటువైపు పెట్టేసుకోవచ్చు. నేను ఎలా వేస్తాను అంటే మిడిల్లో పైపింగ్ వేస్తాను అనమాట. మిడిల్లో కొంచెం రౌండ్గా హోల్ ఉంది, స్పేస్ ఇలా ఉంది కదా రౌండ్గా, ఆ రౌండ్కి ఒక ఒకవైపు పెట్టేస్తాను అనమాట. నేను చూసారా ఇటువైపు పెట్టేశాను, లెఫ్ట్ సైడ్ పెట్ లెఫ్ట్ సైడ్ పెట్టేశాను. రైట్ సైడ్ వచ్చేసి స్పేస్ ఉంటుందన్నమాట. మన పైపింగ్ వేసుకోవడం కోసం స్పేస్ అంటే ఈ పాదానికి ఆనుకొని సూది పెట్టుకుంటాను. Left side right side space ఉంటుంది, అక్కడ నేను పైపింగ్ వేయ వేస్తాను అనమాట. మనకి మిడిల్లో వేయడం వల్ల పైపింగ్ చాలా నీట్గా వస్తుంది, బొటిక్ లాగా వస్తుంది మిడిల్లో వేయడం వల్ల. అటు సైడ్ ఇటు సైడ్ వేయడం వల్ల కంటే మిడిల్లో వేయడం వల్ల బాగా వస్తుంది పైపింగ్. ఈసారి మీరు ట్రై చేసి చూడండి. ఇది వచ్చేసి నేను బయట షాప్లో తీసుకున్నాను. మిషన్ మనం ఎక్కడైతే కొనుక్కుంటామో అక్కడ షాప్లో తీసుకున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.